Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు కూడా మీ ముందుకి మంచి మంచి tips తో అయితే నేను వచ్చానండి. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి మంచి tips అయితే ఉన్నాయండి, చాలా యూస్ఫుల్ tips అయితే ఉన్నాయండి. ఎవ్వరు మిస్ అవ్వకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. చూడండి, నేనైతే గాజు గ్లాస్ అనేది తీసుకున్నానండి. దాంట్లోకి వచ్చేసరికి వాటర్ అనేది తీసుకున్నానండి. అది ఎందుకు అంటే దాంట్లోకి వచ్చేసరికి నేను పసుపు అనేది వేస్తున్నానండి. పసుపు అనేది మనం కలిపితే ఏ కలర్లో ఉంటుంది? ఎల్లో కలర్లో ఉంటుంది కదండి. ఇప్పుడు వచ్చేసరికి మనం పసుపు అనేది ఇంతకుముందు అయితే ఇంతకుముందు రోజుల్లో అయితే మనం పసుపు కొమ్ములు అనేవి తెచ్చుకొని మిషన్లో ఆడించుకొని అయితే వాడుతున్నామండి. ఆడించుకోవడము, మనమే మనం దంచుకోవడము అలా చేసి పసుపు అనేది రెడీ చేసుకుంటున్నామండి. ఇప్పుడు అలా కాదండి, మనం వచ్చేసరికి పసుపు ప్యాకెట్ అనేది తెచ్చుకుంటున్నామండి. ఆ పసుపు ప్యాకెట్ అనేది కల్తీనా లేకుంటే అది నిజంగానే పసుపు మంచి పసుపా మంచి పసుపు కాదా అనేది తెలుసుకోవాలి అని అంటే మనం ఇలా టెస్ట్ చేయొచ్చండి. అది ఎలా అనేది నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. పసుపులు ఎప్పుడైనా సరేనండి మనం సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ ఏదైనా వేసాము అని అంటే అది వచ్చేసరికి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అలా కలర్ చేంజ్ అయింది అంటే అది మంచి పసుపు అండి. లేదు కలర్ అనేది చేంజ్ అవ్వలేదు అని అంటే అది మంచిది కాదు అని అండి. అదే ఒక్కసారి అయితే నేను ఇంక టెస్ట్ చేసి చూపించాలి అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అండి. నేనైతే కొంచెం సర్ఫ్ అయితే వేసానండి. చూసారు కదండి, ఫస్ట్ వచ్చేసరికి పసుపు కలర్లో ఉంది, ఇప్పుడు వచ్చేసరికి రెడ్డిష్ కలర్లోకి అయిపోయింది. చూసారు కదండి, మీకు చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఈ విధంగా అయింది అని అంటే ఇదైతే మంచి పసుపు అని అర్థం అండి. ఇంతకుముందు అయితే అలాంటిది ఏం అవసరం లేదండి. ఇప్పుడు మనం తెచ్చుకునే ప్యాకెట్స్ అనేవి అందులో కంపెనీలు కూడా ఏ కంపెనీలు అంటే ఆ కంపెనీలు వస్తున్నాయండి. అది మంచిదా కాదా అనేది మనం టెస్ట్ చేసుకుని వాడుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. మనం ఇప్పుడు ఇలా చేసుకున్నాము, ఒక గ్లాస్ అయితే తీసుకున్నామండి. అవైతే మళ్ళీ వేస్ట్గా పడేయాలి అని అనుకుంటారండి. పడేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే పసుపులో వచ్చేసరికి మనం సర్ఫ్ అనేది వేసామండి కాబట్టి స పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి దాన్ని అయితే ఎలా యూజ్ చేసినా సరే అండి మనకు మంచి జరుగుతుంది. అది ఎలా యూజ్ చేస్తున్నాము అంటే మనం సర్ఫ్ వేసాం కాబట్టి ఆ పసుపు ఆ సర్ఫ్ వాటర్ని వచ్చేసరికి నేనైతే పాత్రలు ఉంటాయి కదండి, ఆ పాత్రలు అనేవి కడిగేదానికైతే యూజ్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిందో చూడండి. జెమ్స్ ఏమైనా ఉన్నా సరేనండి మన పాత్రల మీద అవి కూడా క్లీన్ అయిపోతాయండి పసుపు వేయడం వల్ల. తప్పకుండా ఆ నీళ్ళనైతే ఒక్కసారి టెస్ట్ చేయండి. టెస్ట్ చేశాక ఆ నీళ్ళని అయితే పడేయాల్సిన అవసరం లేదండి. ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా ఉన్నాయి కదండి, ఇంకా ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తారని అనుకుంటున్నారండి. ఏం లేదండి, మనం స్టవ్ అనేది క్లీన్ చేసుకునే దానికి కూడా ఇదైతే వాడుకోవచ్చండి. స్టవ్ మీద జిడ్డు మురికి అలా ఏమైనా ఉన్నా కూడా మనం సర్ఫ్ అనేది వేసాం కాబట్టి ఆ జిడ్డు అనేది ఆ మురికి అనేది లేకుండా ఉంటుందండి. పసుపు అనేది వేసాం కాబట్టి ఏమైనా జెమ్స్ ఉన్నా చిన్న చిన్న పురుగులు అలాంటివి ఉన్నా కూడా చనిపోతాయండి. కాబట్టి మనమైతే అది వేస్ట్ చేస్తాము అని అయితే అస్సలు అనుకోవద్దండి. అస్సలు వేస్ట్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడైతే నేను ఊరికే జస్ట్ ఆ వాటర్ అనేవి మీరు స్ప్రే బాటిల్లో వేసుకుని అయినా స్ప్రే చేయొచ్చండి. నేనైతే చేతితోటి చూసారు కదండి, జస్ట్ అలా చల్లేస్తున్నానండి. ఎప్పుడైనా సరే అండి స్టవ్ మీద ఎక్కువ వాటర్ అనేది వేయకూడదండి. ఆ వాటర్ వేసేసి కడిగేసుకోవడం అయితే ఎప్పుడైనా ఒకసారి అయితే చేయొచ్చు, కానీ ఎక్కువ అయితే చేయకూడదండి. స్టవ్ అనేది పాడైపోతుంది. జస్ట్ ఊరికే మొత్తం అండి మనం స్టవ్ కింద కౌంటర్ టాప్ పైన మొత్తం అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇది పసుపు వేసాం కాబట్టి కొంచెం స్టవ్ అనేది పైన అనేది కొంచెం పసుపు కలర్లో అయితే అవుతుందండి. అది కొన్ని రోజులకైతే పోతుందండి. మనము క్లీన్ చేసుకున్నాము అని అంటే ఆ జెమ్స్ అనేవి లేకుండా, చిన్న చిన్న పురుగులు అనేవి లేకుండా నీట్గా ఉంటుందండి. నువ్వు మీరు స్టవ్ బ్యాక్ సైడ్ అయినా క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ పైన, స్టవ్ కింద, కౌంటర్ టాప్ మొత్తం అయితే ఇదే లిక్విడ్ తోటి అయితే మనం ఏం వేయాల్సిన అవసరం లేదండి. చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. నేను క్లీన్ చేసి చూపించాను చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకు అర్థమవుతుందండి. అంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కొంచెం వాటర్ అయితే మిగిలాయి కదండి. అవి వచ్చేసరికి మనం పాత్రలు కడుక్కుంటాం కదండి, ఆ సింక్ ఉంటుంది కదా, దాని లోపల పోసాము అని అంటే ఏమైనా డస్ట్ అనేది ఉంటే పోతుందండి. చాలా బాగుంటుంది. మ మంచిగా యాంటీబయాటిక్ కాబట్టి పసుపు చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మన అందరి ఇళ్ళల్లో అయితే కంఫర్ట్ అయినా సాఫ్ట్ టచ్ అయినా ఉంటుంది కదండి. అదైతే నేనైతే ఒక బౌల్లో కొంచెం అయితే తీసుకున్నానండి. దీన్ని ఎలా యూస్ చేస్తాము అని అంటే మీరు మనం వచ్చరికి మనం ఇల్లంతా మనకి మంచి సువాసన భరితంగా ఉండాలి అని అంటే కంఫర్ట్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక కంఫర్ట్ తోటి మనం ఇల్లంతా మంచి సువాసన వచ్చేటట్టు చేసుకోవచ్చండి. అదైతే నేను ఒక వీడియో కంఫర్ట్ తోటి ఎలా ఎలా పెట్ క్లీన్ చేసుకోవచ్చు ఇల్లంతా సువాసన భరితంగా అనేది ఒక వీడియో చేశానండి. అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒక్కసారి ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే నేను జస్ట్ కాటన్కి అయితే ఆ కంఫర్ట్ని అయితే పెట్టి పెట్టానండి. ఇది వచ్చేసరికి మనం కిచెన్లో కిచెన్లో ఏమంటే అవి చేస్తామండి. ఆ స్మెల్ అనేది అలానే పట్టేసి కిచెన్లోనే ఉంటుందండి. అలా అలా ఉన్నప్పుడు అలా పెట్టుకోవచ్చండి. మనం గ్రోసరీ ఐటమ్స్ అనేవి తెచ్చుకుంటాం కదండి, ఆ గ్రోసరీ ఐటమ్స్ దగ్గర పెట్టుకోవచ్చండి. వాటిల్లోకి చిన్న చిన్న పురుగులు అనేవి పోతాయండి. అలా పురుగులు అనేవి పోకుండా మనకి ఫ్రెష్గా అయితే ఉంటుందండి. అక్కడ పెట్టుకోవచ్చండి. మన రూమ్స్ ఉంటాయి కదండి, మనం బెడ్రూమ్స్ ఉంటాయి కదా, ఆ బెడ్రూమ్స్లో పెట్టుకున్నా సరేనండి మనకు మంచి స్మెల్ అయితే వస్తుందండి. నైట్ పడుకున్నప్పుడు చాలా హాయిగా అనిపిస్తుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి. ఈ కార్తీక మాసంలో అయితే మనం దీపాలు అనేవి ఎక్కువగా వెలిగిస్తాం కదండి. అలా వెలిగించేటప్పుడు మనం గుడికి అయితే తీసుకెళ్తాము. చేతులు అనేవి ఆయిల్ చేతులతోటి, జిడ్డు చేతులతోటి అలా పట్టుకుంటామండి. ఆ ప్లేస్ ఉంటుంది చూడండి, మనం అగ్గిపుల్ల అనేది వెలిగిస్తాం చూడండి, ఆ ప్లేస్ అయితే మెత్త మెత్తగా అయిపోతుందండి. అలా అయిపోయి మనకి ఆ అగ్గిపుల్ల అనేది ఎంత ఎంత త్వరగా వెలిగించాలనుకున్నా అస్సలు వెలగనే వెలగదండి. అలాంటప్పుడు అయితే జస్ట్ మనం పౌడర్ అనేది ఆ టూ సైడ్స్ ఉంటుంది కదా, ఆ టూ సైడ్స్ అయితే అప్లై చేయాలండి. తర్వాత వచ్చేసరికి మనం అగ్గిపుల్లలు అనేవి లోపల ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో కూడా మనమైతే పౌడర్ అనేది చేయాలి. పౌడర్ అనేది అప్లై చేసాము అని అంటే దానికి తేమ అనేది లేకుండా పొడి పొడిగా ఉంటుందండి. మనం ఎప్పుడు వెలిగించినా సరే వెంటనే వెలుగుతుందండి. అగ్గిపుల్లలు కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనకు మామూలుగా దోమలు అనేవి ఎక్కువగా ఉన్నాయి అని అంటే మనమైతే అగరబత్తీలు ఉంటాయి కదండి దోమల కోసమని, ఆ అగరబత్తీలు అయితే తెచ్చుకొని వాడతామండి. కానీ ఆ అగరబత్తీలు అనేవి స్మెల్ అనేది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. అలాంటప్పుడైనా ఒకవేళ మన దగ్గర అగరబత్తీలు పెడుతున్నాము, అయిపోయాయి, అలాంటప్పుడు మనకు దోమలు ఎక్కువగా ఉన్నాయి, అలాంటప్పుడు ఏం చేయాలని అనుకుంటాం కదండి. ఏం లేదండి, మనం దేవుడికైతే వెలిగిస్తాం కదండి క అగరబత్తి. ఆ అగరబత్తి అయితే నేను తీసుకున్నానండి. దానికి వచ్చేసరికి మనకు ఘాటుగా ఉండేది మెంతో ప్లస్ అయినా, నెక్స్ట్ జండు బామ్ అయినా ఏదైనా సరే అండి ఘాటుగా ఉంటుంది కదండి, ఆ బామ్ అయితే అప్లై చేస్తామండి. నేనైతే మెంతో ప్లస్ ఉంటే అదైతే అప్లై చేశానండి. ఆ బామ్ అనేది అప్లై చేసుకొని మనం వెలిగించామంటే ఆ స్మెల్కి అయితే దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. చాలా ఘాటు స్మెల్ అయితే వస్తుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు మనము డైలీ అనేవి స్పెట్స్ అనేవి వాడతామండి. డైలీ డీప్ క్లీన్ చేయాలంటే మనకు కష్టం అవుతుంది కదండి. మనం సింపుల్గా రోజు మార్చి రోజైనా సరే, డైలీ అయినా సరే క్లీన్ చేసుకోవాలంటే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. డీప్ క్లీన్ అనేది ఖచ్చితంగా చేయాలండి. అది మంత్కి ఒకసారి, మంత్కి టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేయాలండి. ఈ విధంగా అయితే డైలీ చేసుకున్నా సరే అండి మనకి ఎక్కువ టైం పట్టదండి, చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఏం లేదండి, ఏ పౌడర్ అయినా పర్లేదండి. ఆ పౌడర్ అనేది మనం స్పెట్స్ మీద మొత్తం వేసేయాలండి. వేసేసిన తర్వాత టిష్యూతో అయినా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లా కాటన్ క్లాత్తో అయినా మొత్తం నీట్గా అయితే మొత్తం పౌడర్ అంతా స్ప్రెడ్ చేసుకొని మొత్తం నీట్గా అయితే తుడిచేయాలండి. చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుందండి. మనకి జిడ్డు అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చూడండి, నేను ఒక ఆనియన్ అయితే కట్ చేస్తున్నానండి. ఆ కట్ చేయడం కూడా చూడండి ఎలా కట్ చేస్తున్నానో. మధ్య కట్ చేశానండి. మధ్య కట్ చేసిన తర్వాత సగానికైతే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత లేస్గా వస్తుంది చూడండి. మనం ఓపెన్ చేస్తే లేస్ వస్తాయి చూడండి. ఆ ఆనియన్స్లోంచి మనకైతే లేస్ అనేది తీయాలండి. చూడండి, పాయలు పాయలుగా వస్తుంది. నేను చూపిస్తాను ఎలా తీస్తున్నాను అనేది కూడా. ఆ విధంగా అయితే తీసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే తీసుకోవాలండి. మీకు పెద్దగా కావాలి అని అంటే కట్ చేసుకోకుండా మనం రెండుగా చేసాం చూడండి, అక్కడి నుంచే మీరు తీసుకోవచ్చండి. మీ ఇష్టం అండి. మీకు ఎక్కువ కావాలి అని అంటే ఇలా చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే గిన మనం కొంచెం సరిపోతుంది అని అనుకుంటే మనం ఒకసారి టూ పీసెస్గా కట్ చేసాం చూడండి, ఆ ప్లేస్లో నుంచైనా మీరు ఇలా లేయర్స్ మాదిరి తీసేసుకోవాలండి. ఇలా తీసి తీసేసుకున్న తర్వాత మనం దీంట్లో ఏం చేయాలి అని అంటే బల్లులకైతే బల్లులకైనా బొద్దింకలకైనా సరేనండి, ఇదే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, దాంట్లోకి వచ్చేసరికి నేను డెటాల్ అనేది కొంచెం కొంచెంగా వేస్తున్నానండి. మీరు కొంచెం పెద్దది తీసుకున్నారనుకో కొంచెం డెటాల్ అనేది ఎక్కువ వేయొచ్చండి. అది మన మనం బొద్దింకలు బల్లులు ఎక్కువగా ఉన్నాయి అన్నప్పుడు మనం దాన్ని బట్టి మనం తీసుకోవాలండి. అలా ఎక్కువగా ఉంటే కొంచెం పెద్దవి తీసుకుని కొంచెం డెటాల్ అనేది ఎక్కువ వేస్తే సరిపోతుందండి. వీటిని వచ్చేసరికి మనం స్టవ్ పైన, స్టవ్ కింద, నైట్ పడుకునేటప్పుడు స్టవ్ పైన, స్టవ్ కింద సిలిండర్ పెట్టుకుంటాం కదండి, ఆ ప్లేస్లో మనకి గ్రోసరీస్ అన్నీ పెట్టుకుంటాం ఆ ప్లేస్లో, అలాంటి ప్లేసెస్లో పెట్టామంటే చిన్న చిన్న బొద్దింకలు అనేవి నైట్ పూట ఖచ్చితంగా లైట్ ఆఫ్ చేస్తూ వస్తాయండి.
ఈ డెటాల్ స్మెల్కి అయితే అసలు రానే రావండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనకైతే ఎక్కడైతే బల్లులు బొద్దింకలు అనేవి ఎక్కువగా ఎక్కువగా తిరుగుతున్నాయి అని అనుకుంటారో ఆ ప్లేస్లో అయితే నైట్ పడుకునేటప్పుడు పెట్టుకున్నారంటే మార్నింగ్ అయితే అవి చనిపోయినా చనిపోతే రాకుండా అయినా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి మనం వంటింట్లో ఎక్కువగా పనిచేసే వాళ్ళకైతే వేళ్ళు అనేవి నల్లగా అయిపోతాయండి. అంతేకాకుండా మనకి ఆనియన్స్ అనేవి, వెల్లుల్లి అనేవి ఎక్కువగా కట్ చేసాము అని అంటే స్మెల్ అనేది వస్తుందండి. ఆ స్మెల్ అనేది పోవాలంటే ఏ పేస్ట్ అయినా పర్లేదండి. ఆ ప్లేస్ పేస్ట్ అనేది మనం హ్యాండ్స్కి అప్లై చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే స్మెల్ అనేది రాకుండా హ్యాండ్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. Thank you.